నలుగురు ఉందా? ఎక్స్ట్రా అవుతుంది చూడండి, 30 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది.
ఎందుకు?
నలుగురు ఉంటారు కదా,
నలుగురుంటే పిల్లలే కదా వాళ్ళు.
పిల్లలు ఉంటే ఎక్స్ట్రా అవుతుంది అమ్మా.
ఎందుకైతుందన్న? మేము వచ్చేటప్పుడు రాలేదా?
క్యాన్సిల్ చేసుకోండి, వేరే బుక్ చేసుకోండి.
సరే.
Friends, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి, ఈరోజు అయితే సండే, మనమైతే వెళ్ళినాం. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం 12:40 అవుతుంది. ఇప్పుడైతే వెళ్ళినా, ఇప్పటి నుండి సాయంత్రం దాకా ఎంత అవుతుంది అనేది అయితే క్లియర్గా చూపిస్తా. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇక్కడికి వెళ్ళి బుకింగ్ అయితే తీసుకున్నాం. డ్రాప్ అయితే పడ్డది మనకు, డ్రాప్ పికప్ చేసుకున్నాం. అండ్ ఈరోజు కొంచెం లేట్గా అయితే వెళ్ళినా నేను. విల్లా నెంబర్ 8 ఎక్కడ ఉంది అయితే నిన్న నైట్ చాలా లేట్గా వచ్చిన కదా, అందుకోసం ఈరోజు కొంచెం లేట్ వెళ్ళినా. ఈరోజు కొంచెం డల్ ఉంటుంది సండే సండే బిజినెస్, అందుకోసం లేట్గా వెళ్ళినా నేను. ఇక సండే రోజు అవ్వట్లేదు కదా, నిన్ననే మంచిగా పడుతుండే చేసుకున్నా. ఈరోజు ఎంత అవుతుందో ట్రై చేద్దాం, అయినంత అయితే చేద్దాం, చూద్దాం ఈరోజు ఎంత అవుతుందో అనేది అయితే క్లియర్గా చూపిస్తా. వీడియో అయితే ఎండ్ వరకు అయితే, వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి.
కొంచెం ఇటు వస్తావా బాబు?
మేడం
కొంచెం ఇటు వస్తావా? కోతులు ఉన్నాయి ఈడ, గోల చేస్తాయి.
ఏముంది?
కోతులు కోతులు
అరే
ఇంకా లగేజ్ పెట్టేసరికి గొడవ చేస్తాను. రోజు పొద్దున్న నుంచి ఒకటే గొడవ చేస్తుంది.
అయిపోయిందా?
అయిపోయింది.
ఏమన్నా ఉంటే ఎత్తుకపోతాయి కదా.
ఎత్తుకుపోతాను. నేను ఏడు నుంచి అక్కడికి వచ్చేసరికి గోడ చేస్తే నేను రమ్మన్నా.
ఓటీపీ
ఏది ఓటీపీ చెప్పాలా? ఎక్కడ ట్యాంకుల మీద మూతలు తీసి గోల గోల చేస్తాయి.
నీళ్ళు తాగడానికేనా?
అసలు ఒక ట్యాంక్ మీద ఊరికెళ్ళి వచ్చేసరికి తీసి గోల గోల చేసింది. వచ్చా క్లీన్ చేసుకోవాలి. ఇగో మా పక్క ఆయన అరటిపళ్ళు పెడతాడు గోడల మీద, వాటి కోసం వచ్చి OTP 4289. ఓకేనా?
ఓకే
685 7685.
కూర్చోండి. ఇంకా సో ఫైనల్లీ మనకు మూడో డ్రాప్ అయితే పడ్డది. ప్రస్తుతం మనం మణికొండలో ఉన్నాం. మణికొండ నుండి మనకు అమీర్పేట డ్రాప్ అయితే పడ్డది. ఆ డ్రాప్ అయితే పికప్ చేసుకోవడానికి అయితే వచ్చేసినాం మనము. కస్టమర్ ఫోన్ తగలట్లేదు. డ్రాప్ మణికొండ డ్రాప్ అభితో ఫోన్ తగలట్లేదు.
इधर ठहर के बुला रहा हूँ, आओ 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 बोल के। देखना था इधर उधर देखने का नहीं है।
मैं इधर देख रहा हूँ, लोकेशन यहाँ है बल्कि यहाँ देख रहा हूँ।
लोकेशन इधर देखो तो इधर उधर देखना।
इधर देखो, इधर एक मिनट मैं बताता हूँ आपको।
तुम्हारा जीपीएस का क्या बात है भाई, उधर ठहर के तो पता है।
आप जीपीएस में बुक करें ना जी, जीपीएस के हिसाब से चलाना पड़ता हमारे।
जीता जीपीएफ के हिसाब से चलाए तो ये नहीं होता। देख लेना, इधर उधर देख लेना।
OTP बोलो। वो तो सही है आप बोले सो बात, लेकिन
0758
07
58। तुम्हारा टाइम करा, मेरा टाइम करा।
मैं जर्रा आगे नहीं देखा, वो गलत है मेरा।
उधर से भी हाँ
आपको सामने नहीं देखा, वो गलती करा मैं। क्या है, मैं आपके हिसाब से देख रहा हूँ आपको। अरे मैं आप तो यहीं बता रहा, यहीं कहीं होंगे बोल के उधर झांक रहा हूँ मैं।
वो फोन हाथ में है, बोले तो क्या है, बुक करे तो गाड़ी आ रहा क्या है, नहीं नंबर क्या है, ये सब देखते हैं ना।
हाँ वही सही है। मैं ज़रा राइट साइड आपको स्ट्रेट देख लिया तो हो गया था समझो। अब वहाँ दूसरी गाड़ी भी आई ना, वो गाड़ी होंगी समझा मैं। ठंडा है मस्त।
स्कैनर
इधर 181।
लीजिए।
हाँ। సో ఫైనల్లీ మన మూడో డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. ప్రస్తుతం మనం అమీర్పేటలో ఉన్నాం. అమీర్పేట.
నలుగురు ఉందా? ఎక్స్ట్రా అవుతుంది చూడండి, 30 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది.
ఎందుకు?
నలుగురు ఉంటారు కదా,
నలుగురుంటే పిల్లలే కదా వాళ్ళు.
పిల్లలు ఉంటే ఎక్స్ట్రా అవుతుంది అమ్మా.
ఎందుకైతుందన్న? మేము వచ్చేటప్పుడు రాలేదా?
క్యాన్సిల్ చేసుకోండి, వేరే బుక్ చేసుకోండి.
సరే పో రా.
దిగండి,
అనేవాడు
క్యాన్సిల్ చేసుకోండి.
క్యాన్సిల్ చెయ్యి నువ్వే, నేను చెయ్య. నేను చేస్తే నాకు ఎక్స్ట్రా ఛార్జ్ పడుతుంది. నేను ఎందుకు చేయాలి?
చేయకండి, చేయకండి, అట్లనే ఉండండి.
సరే పో.
చేయక అట్లనే ఫైన్ పడితే నీకే ఎరకవుతుంది. నలుగురు ఉంటే ఎక్స్ట్రా అయ్యారంట. పాగలా దిగితే క్యా నీకు కష్టమా నాకు. ర్యాపిటో
821.
చూసండి. 8214?
అన్న ఆమా ఎక్కడ పోతున్నావే కుక్కదాన్ని జరుగు.
దానికి ఇచ్చే నన్ను దానికి
కుక్క పిల్ల ఎక్కడ పోతుంది? ఆడ మంచిగా ఆడుకోవాలి సరేనా? భయపడొద్దు.
తిప్పి తిప్పి
KLNAM అన్నావు.
చూడు కరెక్ట్ ఎక్కే వెళ్ళింది అన్న నేను కూడా.
అక్క
120 అండి.
అక్క
120.
86 చూపించింది కదా అన్న.
నువ్వు తిప్పుకొచ్చినావు
ఫోన్లు తిప్పాడు.
అక్కడనే ఉండే కదా లొకేషన్.
కదమ్మా. నువ్వు
ఒక 20 ఎక్స్ట్రా తీసుకోండి.
20 ఎక్స్ట్రా కాదమ్మా, దీంట్లోనే 110 చూపిస్తుంది.
అన్న స్కానర్ ఉందా?
ఇక్కడ ఉంది లొకేషన్. కరెక్ట్ పెడితే మీకు ఇబ్బంది కాదు, నాకు ఇబ్బంది కాదు, పైసలు పెరగకుండా.
కర్రీ ఇటు వెళ్ళి
కావట్లేదా?
120 అన్నావు కదన్నా.
ఓకే. సో డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. లొకేషన్ తప్పు పెట్టింది వీళ్ళు, తిప్పి తిప్పి తెచ్చింది. ఇక్కడికి వెళ్ళి చూద్దాం. డ్రాపులు చాలా అమౌంట్ అయితే చాలా ఘోరంగా ఇస్తుండు ఈరోజు. కస్టమర్ లొకేషన్ తప్పు పెట్టిండబ్బా. ఇక్కడికి వెళ్ళి మనకు సోమాజిగూడ నుండి కొండాపూర్ డ్రాప్ అయితే పడ్డది. డ్రాప్ పికప్ చేస్తున్నాను. కస్టమర్ లాస్ట్ సైడ్ పెట్టిండు, లొకేషన్ ఈ సైడ్ వస్తుంది.
OTP
9383.
ఎంత చూపించింది?
ఎంత?
రేటా?
230.
ఫైనల్లీ ఈరోజు అర్నింగ్ అయితే చూసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ర్యాపిడోలో అయితే చూసుకోండి, ర్యాపిడోలో చూపిస్తాను చూడండి. మనకు 9వ తారీఖు 15 డ్రాప్లు 1793 రూపీస్, 1793 రూపాయలు. అండ్ ఊబర్లో కూడా కొట్టిన, ఊబర్లో చూసుకోవచ్చు 9 డ్రాప్లు 1152. అండ్ మన క్లోజింగ్ టైం చూసుకోవచ్చు 12:27 అయితే అవుతుంది. మనకు లాస్ట్ డ్రాప్ వచ్చేసి 11:30 కంప్లీట్ అయింది. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you so much, bye bye.